అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
AV NEWS కి స్వాగతం. సోమవారం గీసుగొండ మండలం నందనాయక్ తాండా మరియు దశ్రు తాండా గ్రామ పంచాయతీ పరిధిలోని సింగ్యా తాండా గ్రామంలో గృహ అవసరాలకు వినియోగించే విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు మరియు విద్యుత్ లైన్లను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాశ్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి మాట్లాడారు. గ్రామ ప్రజలకు నాణ్యమైన విద్యుత్ సరఫరా అందించేందుకు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం కట్టుబడి ఉందని, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి విద్యుత్ సౌకర్యం కీలకమని అన్నారు. ప్రజల అవసరాలను గుర్తించి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని ఎమ్మెల్యే తెలిపారు. మండల కేంద్రంలో 2012 ఇండ్లకు 9 ప్రభుత్వ కార్యాలయాలకు విద్యుత్ సరఫరా అందనుందని తెలిపారు.
మనకున్న సమాచారం మేరకు గతంలో లైన్ అనేది లేదు, ఎక్కడికక్కడికి ఒకటే పోల్ ఉంటే అక్కడ నుండి వైర్లు గుంజుకున్నారు. దాంతో చాలా ఫైర్ యాక్సిడెంట్స్ కావడము, ఇల్లు కాలే పరిస్థితులు ఉండేది. కానీ ఈరోజు ప్రభుత్వం ప్రతి ఒక్క తండాలో, ముఖ్యంగా ఇది ఎస్టీ తండాలకు సంబంధించిన ప్రోగ్రామ్, ఇది సెంట్రల్ స్టేట్ కలిపి చేసుకునే వ్యవహారం ఇది. దీనికి గాను ఇప్పుడు మనం చూస్తే మొత్తం మన గీసుకొండ మండలంలో 2112 ఇండ్లకు, అదేవిధంగా 9 ప్రభుత్వ కార్యాలయాలకు, అదేవిధంగా మనం చూస్తే దగ్గర దగ్గర 12-16 కిలోమీటర్ల వరకు 11 kV line లాగడము, 22 కిలోమీటర్ల వరకు సింగిల్ ఫేస్ లైన్లు లాగడము, అదేవిధంగా ఇది ఎల్టీ లైన్లు వచ్చి 12.5 కిలోమీటర్లు, రెండోది ఇంటింటి వరకు వచ్చి 44 కిలోమీటర్లు, 25 kVకి సంబంధించిన అంటే ఇటువంటి ట్రాన్స్ఫార్మర్స్ వచ్చి మరి 3 ఫేస్ 25, ఒక ఫేస్ సింగిల్ ఫేస్ 35, అదేవిధంగా 2121 మీటర్స్ శాంక్షన్ అయ్యి ఇప్పుడు పని నడుస్తున్నాయి. ఈరోజు మనము 7వ 8వ ట్రాన్స్ఫార్మర్స్ మనం ప్రారంభించుకుంటున్నాం. అంటే ప్రతి తండాలో కూడా ఇది ముఖ్యంగా మళ్ళీ ఎస్టీ తండాలకు సంబంధించిన స్కీమ్ కింద చేపట్టిన కార్యక్రమం. మన గీసుగొండల సంఘంలో ఉన్న, ఎందుకంటే మనకి తండాలు ఉన్నాయి, ఇక్కడనే ఉన్నాయి. ఈ తండాలలో 100% ఈ గృహ అవసరాలకు సంబంధించి కరెంటు వ్యవస్థ పగడబందిగా ఉండాలి. ఉండొచ్చు, మీరు ఊరికొక పోలు ఉంటే తండా సంటలో ఒక పోలు ఉంటే అనుడి వైర్లు గుంజుకోవచ్చు, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు దాంతో ఏంటంటే లేనిపోని సమస్యలు కూడా ఉత్పన్నంతమవుతా ఉంటాయి. ఇప్పుడు చూసినా మనం లైటింగ్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది అనేది చాలా స్పష్టత ఉంటుంది, చాలా స్పష్టంగా వస్తుంటుంది. అదేవిధంగా ప్రతి ఈ రోడ్లకు కూడా స్ట్రీట్ లైట్లు కూడా వస్తాయి. ఈ సౌకర్యము ఏర్పరచడం అనేది మనము రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా భాగస్వామ్యము. ఈ రెండు ప్రభుత్వాలు కలిసి చేసినందుకు మనం అభినందనలు తెలియజేసుకుంటూ, ఇంకేమన్నా సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా దృష్టికి తీసుకురండి. తప్పకుండా మన వాళ్ళు కూడా ఇంకొకటి రెండు ట్రాన్స్ఫార్మర్స్ కావాలన్నారు. డిఈ గారు కూడా చెప్పడం జరిగింది. ఎక్కడైనా లో వోల్టేజ్ సమస్య ఉంటే అటువంటి కూడా ఏమైనా ఉంటే దృష్టికి తీసుకురండి, వాటిని కూడా మనం చేపట్టడం జరుగుతుంది. Okay, thank you.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.